నా పేరు సిద్ధు అన్న. యాక్చువల్లీ మాది విజయవాడే. నాకు ఇక్కడ ఎన్టీఆర్ కాంప్లెక్స్లో షాప్ ఉంది. నేను జనరల్గా 7 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. బట్ నాకేంటంటే ఆ కాంపోనెంట్స్ ఏంటి, రెజిస్టర్స్ ఏంటి, అంటే బ్రౌన్ కలర్లో ఉన్నాయి కాంపోనెంట్స్ అన్ని బ్లాక్ కలర్లో ఉన్నాయి, కొన్ని కొన్ని నాకు తెలియవు.
ఓకే.
అయితే విషయం ఏంటంటే నేను జనరల్గా రిపేర్కి ఇచ్చేవాడిని. వాళ్ళు డేస్ తీసుకున్న వాళ్ళు ఎట్లా అంటే ఒక ఫోన్కి 2 డేస్ 3 డేస్. అప్పుడు అనిపించింది నేను నేర్చుకోవాలి, నేను నేర్చుకుంటే నేనే చేసుకోవచ్చు, ఆ అమౌంట్ ఏదో నాకే మిగిలిద్ది.
హ్మ్.
ప్రతి పనిలో స్వార్థం ఉంటుంది కదా, సేమ్ యాజ్ is నాకు కూడా అంతే.
అవును. హ్మ్.
సో నా బడ్జెట్ తక్కువ, నేనున్న ఎక్కువ అమౌంట్ పెట్టుకోలేను.
హ్మ్. హ్మ్.
నేను చూశాను, నేను బయట అంటే నాకు అదర్ ఇన్స్టిట్యూట్ గురించి తెలియదు, మీరు అడిగినా కానీ నేను చెప్పలేను దాని గురించి.
హ్మ్. అదే. అదే. ఆ!
ఇక్కడైతే రీజనబుల్ ప్రైస్ ఉంది, నాకు వాకబుల్ డిస్టెన్స్ మిడిల్లో ఉంది, దగ్గరలో ఉంది. వర్క్ పరంగా అయితే నాకు ఇక్కడ స్కిమాటిక్ చెప్పి సురేష్ గారు ఒక 6 ఇయర్స్ నుంచి తెలుసు, ఆయన బాగా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర నేను అప్పట్లో నేర్చుకోవాలనుకున్నాను, ఆయన అడిగితే ఆయన చెప్పను అన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి సో ఆయన పెట్టాడు, జాయిన్ అయ్యాను.
హ్మ్.
నాకైతే వెల్ సాటిస్ఫైడ్, నాకు ప్రాబ్లం అయితే లేదు. ఇంకా 5 డేస్ ఉంది, 20 డేస్లో కూడా ఒక మినిమం నాలెడ్జ్ అనేది గెయిన్ చేయగలిగాను.
ఓకే. ఓకే. అంటే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఈ రంగం మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వాలి, దీన్ని కూడా ఫ్యూచర్‌గా చూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే నేర్చుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ నేర్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు బయట మనం చూస్తుంటే ఎలా ఉందంటే డిస్ప్లేలు వేయటం వచ్చు, ఆరాకొర వర్క్ నేర్చుకొని వచ్చేసి వాళ్ళు ఏదో టెక్నీషియన్ అని చెప్పి ఉన్న మొబైల్ కూడా పాడు చేస్తున్నారు.
హ్మ్.
అలా కాకుండా నేర్చుకోగలిగితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకొని మంచి షాప్ పెట్టుకోవడం, లేకపోతే ఒకరి దగ్గర జాయిన్ అవ్వటం, అలా ఉంటే ఏంటంటే ఇప్పుడు బయట సొసైటీలో చూసుకున్నా సరే జాబ్ పర్సంటేజ్ అనేది తక్కువ ఉండలేదు.
హ్మ్. హ్మ్.
మనం ఒకరి కింద ఎంప్లాయ్గా చేయాలన్నా సరే ఆ బాస్ చెప్పేదానికి మనం అంత అగ్రి అవ్వలేం.
హ్మ్.
సో మన ఓన్గా నేర్చుకున్న వాళ్ళు అనుకోళ్ళకి ఎనీ ఇన్స్టిట్యూట్, నేను ఎందుకంటే నేను ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు కాబట్టి ఇదే ఇన్స్టిట్యూట్ గొప్పదని చెప్పను, కానీ వర్క్ నేర్చుకునేటప్పుడు బడ్జెట్ మనం పెట్టేదానికి వాల్యుబులా కాదా కనుక్కొని జాయిన్ అయితే మంచిది.
హ్మ్. సురేష్ గారి గురించి.
సురేష్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఎక్విప్మెంట్ ఉన్నప్పుడే ఇలా చేస్తున్నారు,
హ్మ్.
ఇలా చేస్తున్నారు. కానీ ఆయన అసలు ఏ ఎక్విప్మెంట్ లేనప్పుడు కూడా ఎక్సలెంట్గా చేసేవాళ్ళు అంట. అంటే ఆయన ఏంటంటే స్వతహాగా నేర్చుకున్నారు. సో అది చూసి నేను అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చింది. లేకపోతే ఆయన లేకపోతే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు, ఈ వర్క్ అనేది కూడా గెయిన్ చేసేవాళ్ళం కాదు మేబీ.
ఓకే. ఫైనల్‌గా వన్ వర్డ్‌లో బీసీఐ గురించి.
బీసీఐ గురించి అంటే budget friendly first thing, work పరంగా కూడా అలాగే ఉంటుంది.